హాయ్ అండి, welcome to our channel. ఈరోజు Sailaja Angels అండి. ఈరోజు నేను గోంగూర టమాట కర్రీ చేయబోతున్నానండి. పచ్చడి కాదు, కూరలాగా చేయబోతున్నాను. చాలా బాగుండిద్దండి. ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. కావాల్సిన పదార్థాలు ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, టమాటాలు, గోంగూర అండి. అంటే నేను సింపుల్ ప్రాసెస్తో చేస్తున్నాను. ఈవినింగ్ పిల్లలకి కర్రీ మార్నింగ్ చేసింది అయిపోయింది కదా అని చెప్పేసి ఈ కర్రీ అయితే సింపుల్గా త్వరగా అయిపోయింది అని చెప్పి చేశాను. ఇదిగోండి, ఉల్లిగడ్డ కట్ చేశాను, పచ్చిమిరపకాయ కట్ చేసి టమాటా కూడా కట్ చేస్తున్నానండి. కట్ చేసి ఇప్పుడు నేను కర్రీ ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా బాగుండిద్దండి, నోటికి పుల్ల పుల్లగా తినడానికి కూడా బాగా చాలా టేస్టీగా ఉండిద్ది. ఇదిగోండి, గోంగూరని నేను ముందే కట్ చేసి పెట్టుకున్నాను. గోంగూరని బాగా ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి బాగా 2 సార్లు బాగా కడిగి మన ఇంట్లో చిల్లులు గిన్నె ఉంటుంది కదండి, దానిలో వేస్తే వాటర్ అంతా పోయిద్దండి. దానిలో వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డేక్షా పెట్టానండి. నేను ఒక 3.5 గంటల వరకు నూనె వేస్తున్నాను. దీంట్లోకి మన ఇష్టం అండి, మనం తాలింపు వేసుకునేటప్పుడు పచ్చెనపప్పు అలాంటివి అంటే తాలింపులో వేసుకుంటే మన ఇష్టం అండి. మనకు తినేటప్పుడు అవి క్రిస్పీగా అలా తగలడానికి వేసుకోవాలంటే మన ఇష్టం. నేను సింపుల్గా ఇంక ఈవినింగ్ కర్రీ ఏం లేదని చెప్పేసి నార్మల్ కర్రీ చేస్తున్నానండి. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసి చేస్తున్నానండి. ఇదిగోండి, త్వరగా అయిపోతుందిలే అని చెప్పేసి ఇది మనం తాలింపు వేసుకునేటప్పుడు 2 చిన్నులపాయలు కూడా వేసుకోవచ్చండి. చిన్నులపాయలు వేసి ఇప్పుడు మనం ఇవి వేగిన తర్వాత టమాటాలు వేస్తాం కదా, టమాటాలు కూడా వేసుకొని కొన్ని పచ్చెనపప్పు కూడా వేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుండిద్దండి. అది మన ఇష్టం అండి, మన ఇష్టం. ఇదిగోండి, టమాటాలు వేసాను. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత టమాటా వేసి టమాటా పైన కారం వేస్తున్నానండి. కారం వేసి కొంచెం ఉప్పు కూడా వేసి నేను తిప్పకుండా అలాగే మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలా వదిలేసానండి. కర్రీస్లో ingredients అనేవి మన ఆప్షనల్ అనమాట అండి, మన ఇష్టం. మనం తినేటప్పుడు మన నోటికి క్రిస్పీగా కొంతమంది కొన్ని కొన్ని టేస్ట్లు ఇష్టపడతారు కదా, అది మన ఇష్టం అనమాట. నేను ఇంట్లో ఇప్పుడు ఈవినింగ్ మధ్యాహ్నం కర్రీ అయిపోయిందని చెప్పేసి ఈవినింగ్కి త్వరగా అయిపోతుందిలే అని చెప్పేసి గోంగూర ఉంటే ఇంట్లోనే తీసుకొని దానికోసం అని చెప్పి చేశానండి. పచ్చళ్ళు అలా కాకుండా సింపుల్గా ఇలా కర్రీ చేసినా పుల్ల పుల్లగా చాలా బాగుండిద్దండి. అందుకోసం అని చెప్పేసి ఎండాకాలం కదండి, కొంచెం ఆయిల్ ఫుడ్ కాకుండా మామూలుగా ఇలా చారు కూరలాగా కానీ గ్రేవీలా కానీ చేసుకుంటే ఏదన్నా తినాలని కొంచెం తినడానికి బాగుంటుంది అని చెప్పేసి చేశానండి ఈ ఒక్క పూటకి అని చెప్పేసి. అవి బాగా మగ్గిపోయిన తర్వాత ఉప్పు కారం కూడా మగ్గిన తర్వాత నేను గోంగూర వేసానండి. గోంగూర వేసి అదిగోండి చూసారా ఎలా మగ్గిందో. ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత తీసి ఇదిగోండి మొత్తం తిప్పుతున్నాను. మొత్తం మనం అంతా కలుపుకున్న తర్వాత గోంగూరలో కొంచెం వాటర్ ఉండిద్ది కదండి, ఆ వాటర్తో బాగా మగ్గిపోయిద్దండి. చూడండి, ఇది ఒక 5 మినిట్స్ మనం మగ్గనిచ్చి ఇదిగోండి గోంగూరలో ఉన్న వాటర్ తోటి బాగా మగ్గిపోయింది చూసారా. ఇప్పుడు నేను ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. మరీ గుత్తగా కాకుండా కొంచెం గ్రేవీగా ఉంటే బాగుండిద్దండి. సమ్మర్ సీజన్ కదండి, ఏది ఆయిల్ ఫుడ్ తిన్నా కానీ ఈ ఫ్రైలు కానీ గ్రేవీలు అట్లా తిన్నా కొంచెం ఇంట్లో పెద్దవాళ్ళకి ఇబ్బందిగా ఉండిద్ది కదండి. అందుకని చెప్పేసి కొంచెం నేను నార్మల్గా కొంచెం ఇలా ఉంటే వాళ్ళు తిన్నా డైజెషన్ ప్రాబ్లం కానీ ఏం లేకుండా ఉండిద్ది అని చెప్పేసి నేను కొంచెం ఇలా చేశానండి. మీ ఇష్టం, మీరు గ్రేవీగా కావాలనుకుంటే అలా అయినా ఉంచుకోవచ్చు. నేను పిల్లలకి మాకు ఇంట్లో వాళ్ళకి అందరికీ ఒక పూటకి అందరికి కలిసి రావాలి కదా అని చెప్పేసి ఇలా చేశాను. చాలా బాగుండిద్ది ఈ కర్రీ. ఇది కర్రీ అండి, కర్రీ టైప్లో ట్రై చేయండి. ట్రై.